అధికారుల తప్పిదాలపై హెచ్ఎంఎస్ గలం విప్పినందుకే RG1 GMతో అధికారుల సంఘం స్టేట్మెంట్ ఇప్పించారని, దాన్ని బేషరతుగా వెనక్కి తీసుకోవాలని హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ డిమాండ్ చేశారు. గోదావరిఖని తిలక్ నగర్లోని హెచ్ఎంఎస్ కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన సమావేశంలో రియాజ్ మాట్లాడుతూ, తాము నిబంధనలకు విరుద్ధంగా, చట్టవిరుద్ధంగా వెళ్లలేదని, సింగరేణి అధికారులు చేస్తున్న తప్పిదాలను హెచ్ఎంఎస్ బట్టబయలు చేశామని అన్నారు. RG1 ఏరియాలో GDK 2 incline 1 incline అధికారులు నిబంధనలకు విరుద్ధంగా, చట్టవిరుద్ధంగా నడుచుకుంటున్నారని, ప్రమాదాలు జరిగితే ప్రమాదాలను కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. అధికారుల తప్పిదాల కారణంగా గని ప్రమాదంలో గాయపడ్డ కార్మికులు ఇబ్బందులు పడుతున్నారని, వాటిపై అధికారుల దృష్టికి తీసుకువెళ్లి హెచ్ఎంఎస్ వారి పక్షాన పోరాడుతుందని తెలిపారు. అధికారుల తప్పులను హెచ్ఎంఎస్ ఎత్తిచూపడం కారణంగానే అధికారుల సంఘం తమ వైపు తప్పుడు స్టేట్మెంట్ ఇప్పించారని అన్నారు. హెచ్ఎంఎస్ కార్మికుల పక్షాన పోరాటం చేస్తుందని, RG1 GM ఒక అధికారులకే GM లాగా కాకుండా కార్మికుల పక్షాన కూడా ఉండాలని కోరారు. GDK 2 ఇంక్లైన్లో గత సంవత్సరంలో రూఫ్ ఫాల్ అయ్యి గని ప్రమాదం జరిగి గాయపడ్డ కార్మికుడిని fit for underground job అని అధికారులు తప్పుగా రాయడాన్ని ప్రశ్నించారని వెళితే అనాధికారికంగా గేట్ మీటింగ్ పెట్టారనడం సరికాదన్నారు. అధికారుల తప్పిదం కారణంగా ఇప్పటికే 86 మంది యువ కార్మికులు నడుములు విరగొట్టుకున్నారని తెలిపారు. అధికారుల సంఘం ఇప్పటికైనా తమ తప్పులను తీసుకొని కార్మికుల పట్ల ప్రేమతో ఉండాలని కోరారు.
అధికారుల సంఘం RG1 general manager మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి హెచ్ఎంఎస్ పైన ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ బేషరతుగా ఆ స్టేట్మెంట్ వాపస్ తీసుకోండి. మేము చట్ట విరుద్ధంగా ఏ పని చేయలేదు, నిబంధనలకు వ్యతిరేకంగా మేము పనిచేయలేదు. నిబంధనలకు వ్యతిరేకంగా GDK 2 incline manager చేస్తున్నాడు, GDK 1 ఇంక్లైన్లో ఆఫీసర్లు చేస్తున్నారు, ప్రతి బావిలో సేఫ్టీ ఆఫీసర్లు చేస్తున్నారు. ప్రమాదాలు జరిగితే ప్రమాదాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రైవేట్ వాళ్ళకి తీసుకుపోతున్నారు. దానికి నిదర్శనం GDK 2 incline manager ఒక కార్మికునికి సైట్ ఫాల్ అయి దెబ్బ తగిలితే ప్రైవేట్ హాస్పిటల్ రామకృష్ణ అనే దగ్గర తీసుకుపోతే ఆయన 2 రోజుల తర్వాత 5 లక్షలు కట్టుము అంటే కార్మికుడు ఏడ్చుకుంటా మాకు చెప్తే మేము సిఎన్ఎండికి మెసేజ్ పెడితే ఇద్దరు ఆఫీసర్ని తీసుకొచ్చి పంపించి నిర్ధారణ చేయడం జరిగింది. ఆ జిఎం మేనేజర్ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఆ సేఫ్టీ ఆఫీసర్ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? మొన్న అండర్ గ్రౌండ్లో 27/7/2024 నాడు రూఫ్ ఫాల్ అయింది. రూఫ్ ఫాల్కు కప్పిపుచ్చి ఏదో డ్రామాలు చేయడానికి ప్రయత్నం చేస్తే బట్ట బయలైంది. మేము బయటికి తీసినాం. ఆ కార్మికులు ఇంకా గాయాలతో కొట్టుమిట్లాడుతున్నారు.
గాయాలు ఉన్నా కూడా వాళ్ళకి అన్ఫిట్ చేసి ఫిట్ చేసి అండర్ గ్రౌండ్లో పొమ్మంటే ఇది ఎందుకు చేసిందని బావి మీద పోయి మాట్లాడితే గేట్ మీటింగ్ పెట్టినారు. గేట్ మీటింగు కలవడానికి పోవడానికి అర్థం తెలియని ఆఫీసర్ల మూలంగానే నాశనం అవుతుంది. ఇంత తప్పులు చేసిన అధికారుల మీద వెనకేసుకుని రావడం జిఎం ఆర్జీవన్ గారు మీకు తగదు. తక్షణమే మీరు వాళ్ళకే లీడర్ కాదు, వాళ్ళకే మీరు ఆఫీసర్ కాదు, జిఎం కాదు, కార్మికులకు కూడా జిఎంఏ. కార్మికుల ప్రాణాలు కాపాడవలసిన బాధ్యత మీది. మీ దగ్గర ఉన్న ఆఫీసర్లు సేఫ్టీ ఆఫీసర్ కానీ, వెంటిలేషన్ ఆఫీసర్ కానీ, అండర్ మేనేజర్ కానీ, ప్రొడక్షన్ సేఫ్టీ వెంటిలేషన్ చూసి పక్కన పెట్టి కార్మికుల వెంబడి పడుతున్నారు. కార్మికులకు పని చెప్పవలసింది సూపర్వైజర్ ఆఫీసర్ కాదు. డిజిగ్నేషన్కు విరుద్ధంగా ఒక డిజిగ్నేషన్ ఉంటే ఒక డిజిగ్నేషన్ పని చేస్తే ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇది అడగద్దా? ఇది అడిగితే HMS తిడుతుందంటారా? బూతులు తిడుతున్నారు మీరు, ప్రాణాలు తీస్తున్నారు మీరు. 80 మంది ఇప్పటిదాకా సింగరేణిలో యువ కార్మికుల నడుములు ఇరిగినాయి మీరు చేయబట్టి. కానీ తప్పు చేసేటోళ్ళు మీ అధికారులు కొంతమంది, అందరు కాదు. అధికార మిత్రులారా, మీ అధికార సంఘం మీ కొరకు చేస్తలేదు. ఇవే దొంగల గురించి కొంత దొంగలు ఉన్నారు, బద్మాషులు ఉన్నారు, వాళ్లకు వత్తాసు పలకడానికి పనిచేస్తున్నారు. నిజంగానే అధికార సంఘం దమ్ము ఉంటే మీ PRP ఎందుకు ఇప్పిస్తలేదు? 7 సంవత్సరాలు PRP pending ఉంది, మొన్నటి PRP pending ఉంది. మేము దమ్మున్నది కొట్లాడినాం, PRP మా వాళ్ళకు లాభాల బోనస్ ఇప్పించినాం, లాభాల వాటా ఇప్పించినాం, ప్రమోషన్లు ఇప్పిస్తున్నాం. మీకు ఒక్క పైసా రాలే. బేరం చేస్తాను, 40% ఇవ్వాలని ఒకడొస్తాడు మీకు ఇప్పిస్తామని, ఇంకోటి 10% ఇప్పిస్తాను ఒకడొస్తాడు. మీ లాభాల వాటా గురించి, మీ PRP గురించి, మీ ప్రమోషన్ల గురించి మీరు మాట్లాడుకోండి. కానీ దాన్ని మాట్లాడే దమ్ము లేక ప్రమోషన్ల కొరకు మీ ఆఫీసర్ల అసోసియేషన్లో ఉన్న నాయకులు వాళ్ళ స్వార్థం కొరకు, ప్రమోషన్ల కొరకు వాళ్ళ కంపెనీకి జోక్కుంటా తిరుగుతున్నారు. కంపెనీ మౌత్ పీస్ లాగా మాట్లాడుతున్నారు. ఇంకా అనవసరంగా HMS మీద చేసిన ఆరోపణలన్నీ వాపస్ తీసుకోండి. మీ మీద ఉన్న ఆరోపణల మీద, వాళ్ళ మీద ఉన్న ఆరోపణల మీద సింగరేణి మేనేజ్మెంట్ చర్యలు తీసుకోవాలని HMS demand చేస్తుంది.
ఈ సమావేశంలో HMS deputy general secretary Venkatesh, RG1 ఉపాధ్యక్షులు క్రాంతి, నాయకులు దబ్బెట సతీష్, రామచందర్రావు, రామచందర్ రెడ్డి, తుమ్మ సంపత్, కుమారస్వామి, మల్లేష్, ఎండి రఫీ, శ్రీకాంత్, గోపాల్, బక్కయ్య, రామస్వామి, రాయనర్సు, సంతోష్ కుమార్, స్వామి, నజీర్ తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో MRI scan సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల MRI scans మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928.
Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.